Krish, నువ్వు అడిగినవన్నీ రెడీ చేశాను.
ఫోన్లో వద్దు, డైరెక్ట్గా రా, మాట్లాడదాం.
ప్లాన్ శామ్ది కాదు, చైర్మన్ది.
కంప్లీట్ ప్లాన్ చెప్పు, నేను వేరే అరేంజ్మెంట్స్ చేయాలి.
వీడి పేరు రాధ. May 21 వీడి టీమే చేయబోతోంది. పనైపోయాక వీళ్ళని రామచంద్ర ఎన్కౌంటర్ చేసేస్తాడంట. కొట్టేసిన డబ్బులు సగం వాడికి, సగం పోలీసులకి లెక్క చూపిస్తాడంట.
నన్ను చంపితే ఆ ఆడియో కమిషనర్కి వెళుతుంది.
నీకేం కావాలి చెప్పు.
బ్యాంకులోకి వచ్చి బీరు బ్రాండీ అడుగుతారా?
సరే, నువ్వు 500 కోట్లు తీసుకో, కాంప్రమైజ్ అయిపోదాం. ఎవిడెన్స్ మాత్రం ఇచ్చే.
ఐ మిగతాది మొత్తం 25,000 కోట్లు.
ఏ 25,000 కోట్లు?
మర్చిపోయావా? పోనీ గుర్తు చెయ్యనా?
బాగా డీప్గా వెళ్ళిపోయా, నీకు డెత్ కన్ఫర్మ్.
సార్, శామ్ దొరికాడు. అనుమానించే విధంగా కిలోమీటర్ దూరంలో ఒక కారు ఆగుంది. చెక్ చేసినప్పుడు.
సార్, నన్ను కాపాడండి సార్ ప్లీజ్. నేను అన్ని నిజాలు చెప్పేస్తాను. ఒకరోజు చైర్మన్ నన్ను పిలిచి ఎందుకు ఏంటి అని అడగకుండా చెస్ట్లో ఉన్న 1500 కోట్లలో 500 కోట్లను కొట్టేయడానికి మనుషుల్ని సెట్ చేయమన్నారు. నేను నా ఫ్రెండ్ ఏసీ రామచంద్రని కాంటాక్ట్ చేశాను. వాడు డాగ్ డెవిల్ని కాంటాక్ట్ చేశాడు. కానీ డాగ్ డెవిల్ చేయనని చెప్పాడు. చేయనన్న వాడికి ప్లాన్ తెలిసిపోయింది. డబుల్ క్రాస్ చేస్తే ఏం చేయాలో తెలియక టెన్షన్ పడ్డాను. కానీ బయటకు చూపించుకోకుండా ఏం పర్వాలేదు, నువ్వు వేరే టీం చూడని చెప్పి డాగ్ డెవిల్ని వాచ్ చేయడానికి మనుషుల్ని పెట్టాను. నేను అనుమానించినట్టే ఎప్పుడూ ఇండియాకి రానివాడు ఇండియాకొచ్చాడు. ఎందుకు రిస్క్ అని ఆ టీంనే లేపేయమన్నాను. కానీ ఇద్దరు మాత్రం ఎలాగో తప్పించుకున్నారు. నాకు తెలిసిందంతా చెప్పేశాను సార్, కాపాడండి సార్ ప్లీజ్.
డిఫ్యూజ్ చేయండి.
Sir.
Prem.
Chairman, Sam చచ్చిపోయాడు. నీ వల్ల అయితే నీ ప్రాణాలు కాపాడుకో. ఎంక్వైరీ చేయాలి. నెక్స్ట్ నువ్వే.
షూట్ చేయరా.
ఏమైంది?
పేలట్లేదు.
డమ్మీ బుల్లెట్ ఎలా పేలుతుంది?
Beat the shit out of him.
నీ అబ్బా బుద్ధున్నాడు ఎవడైనా నాలాంటి కంత్రిగాడితో పెట్టుకుంటాడా?
విల్లన్ రా.
నన్ను చంపేసి నువ్వు ఇక్కడి నుంచి తప్పించుకోలేవు.
ఎవ్రీ 5 minutes 2 ads play చేయాలి. లైవ్ ని దానికి తగ్గట్టుగా స్టాగర్ చేసుకో. Got it?
Okay ma'am.
And ticket tape ads ఎన్ని వచ్చినా వద్దనుకో. అన్నిటినీ తీసుకోవాలి, అన్నిటినీ స్క్రోల్ చేయాలి.
బ్యాంక్ నుంచి ఒక ఎక్స్క్లూజివ్ వీడియో పంపించారు మ్యామ్.
ఆనర్.
ఏటీవీకి మాత్రమే దొరికిన your bank దోపిడీదారుడి ప్రత్యేక వీడియోని ఇప్పుడు చూద్దాం.
నమస్కారం. కమిషనర్ మీతో మాట్లాడింది నేను విన్నాను. Yes, he's right. Bank is just not a business, service కూడా. నేను ఒక సంఘటన చెప్తాను. కమిషనర్ చెప్పింది కరెక్టో కాదో తెలుసుకుందాం.
Credit cards, insurance, PL, mediclaim, mutual funds, FDs లలో ఎక్కువ కస్టమర్స్ ని పట్టి టార్గెట్ అచీవ్ చేసి ఈ సంవత్సరం best employee of the year award అందుకోబోతున్నది Solomon Marrepalem branch, Rishi Huda colony branch, Shahrukh and Vishal MVP branch. వీళ్ళందరూ 5 days Goa trip ని గెలుచుకున్నారు. Give them a big hand. మిగతా వాళ్ళు కూడా వీళ్ళలాగే అన్ని ప్రొడక్ట్స్ లోనూ టార్గెట్ ని అచీవ్ చేయాలి.
సార్, చాలా మంది క్రెడిట్ కార్డు వద్దంటున్నారు సార్. టార్గెట్ అచీవ్ చేయడం కష్టంగా ఉంది.
మురళీధర్,
బాబు, కస్టమర్లను బోన్ పెట్టి పట్టాలి. బోన్ మాత్రమే పెడితే ఎలుక పడదు. అందులో ఎండు చేప పెట్టాలి.
ఎండి చేప?
నీ అన్నదమ్ములైన నిన్ను నమ్మి 50 రోజులకు వడ్డీ లేకుండా నీకు అప్పిస్తారా? మా బ్యాంక్ ఇస్తుంది అని చెప్పు. క్రెడిట్ కార్డు తీసుకోండి సార్, అవసరం వస్తే వాడుకోండి, లేదా ఓ మూల పడేసి ఉంచండి అని చెప్పు. తప్పకుండా తీసుకుంటారు.
50 రోజుల్లో డబ్బు తిరిగి కట్టకపోతే 36% వడ్డీ, వడ్డీకి వడ్డీ, అప్పు 3 నెలల్లో డబుల్ అవుతుంది. ఇవన్నీ చెప్పొద్దా సార్?
ఈ టై ఎందుకు కట్టుకోమంటామో తెలుసా?
డీసెంట్గా ఉంటుందని.
కాదు, పొరపాటును కూడా నిజం బయటకు రాకుండా ఉండడానికి.
అబద్ధం చెప్పాలా సార్?
మనం అబద్ధం చెప్పట్లేదే బాబు, జస్ట్ నిజాన్ని దాస్తున్నాం అంతే.
తప్పు కాదా సార్?
తప్పు కాదనుకుంటే జీతం తీసుకో.